పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో రీల్స్, వీడియోలు చేస్తూ తెగ పాపులర్ అవుతున్నారు. కొంతమంది అయితే రాత్రికి రాత్రే స్టార్లుగా మారిపోతున్నారు. ఆమె ఓ ఇన్ఫ్లుయెన్సర్. తనదైన కామెడీ, పంచ్ డైలాగ్స్, డాన్సులతో రీల్స్ చేస్తుంది. అప్పుడప్పుడు కాంట్రవర్సీ వీడియోలు చేస్తుంది. మొత్తానికి కొద్ది రోజుల్లోనే తనకంటూ ఓ ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. కట్ చేస్తే ఆ ఇన్ఫ్లుయెన్సర్ కారులో మృతి చెందిన విషయం తీవ్ర సంచలనం రేపింది. ఇంతకీ ఆ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరు? ఆమె మృతదేహం కారులోకి ఎలా వచ్చింది? ఈ ఘటన ఎక్కడ జరిగింది? పూర్తి వివరాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. పంజాబ్కు చెందిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ బంటిడాలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. అదే మెడికల్ యూనివర్సిటీ క్యాంపస్లో పార్క్ చేసిన కారులో ఆమె మృతదేహం లభించింది. మృతురాల్ని లూధియానాలోని లక్ష్మణ్ నగర్ నివాసి అయిన కమల్ కౌర్నుగా పోలీసులు గుర్తించారు. లూధియానా నివాసి అయిన ముప్పై ఏళ్ల కమల్ కౌర్ ఇన్స్టాగ్రామ్లో త్రీ పాయింట్ ఎయిట్ త్రీ ల్యాక్స్కు పైగా ఫాలోవర్స్ కలిగి ఉంది. కమల్ కౌర్ వీడియోలు, రీల్స్ చేస్తూ అందరినీ నవ్వించేవారు. ఇటీవల కొన్ని వీడియోలు వివాదానికి దారితీశాయి. గతేడాది అక్టోబర్లో కెనడాకు చెందిన ఖలిస్తానీ ఉగ్రవాది అర్షద్ హల్లా నుంచి కౌర్కు బెదిరింపులు వచ్చినట్టు వార్తలొచ్చాయి. అసభ్యకరమైన వీడియోలను పోస్ట్ చేయటం ఆపమని తల్లా ఆమెను కోరినట్లు సమాచారం. లేదంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని బెదిరించినట్లు మీడియాలో వార్తలొచ్చాయి. కానీ కౌర్ మాత్రం ఈ బెదిరింపులు లెక్క చేయకుండా కాంట్రవర్సీ వీడియోలు, రీల్స్ చేస్తూ వచ్చినట్టు సమాచారం. ఈ క్రమంలోనే ఆమె హత్య పలు అనుమానాలకు దారితీస్తోంది. పంజాబ్లోని ఆదేశ్ మెడికల్ యూనివర్సిటీ సమీపంలో పార్క్ చేసి ఉన్న కారు నుంచి విపరీతమైన దుర్వాసన రావడంతో స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టగా కారు లోపల ఒక మహిళ మృతదేహం కనిపించింది. కారు రిజిస్ట్రేషన్ వివరాల ద్వారా ఆమె లుధియానాకు చెందిన కౌర్గా గుర్తించారు. ప్రాథమిక ఆధారాల ప్రకారం కమల్ కౌర్ వేరే ప్రదేశంలో హత్య చేసి తర్వాత మృతదేహాన్ని కారులో తరలించినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ కేసు గురించి Bathinda senior superintendent of police Amneet Kondal మాట్లాడుతూ సంఘటనా స్థలం నుంచి సేకరించిన ఆధారాల ప్రకారం హత్య కేసుగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆమెను డబ్బు కోసం చంపారా, ఇతర కారణాలేమైనా ఉన్నాయా, ఈ హత్య ఎవరు చేశారు అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నామని అన్నారు.